Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబెకా. ప్రజెంట్ నేను వచ్చేసాను ఎస్హెచ్ఆర్ కన్స్ట్రక్షన్స్ దగ్గర. సో వీళ్ళ దగ్గర ఒక స్పెషాలిటీ ఏంటంటే, మనం ల్యాండ్ ఇస్తే వాళ్ళే మనకి తగినట్టు విధంగా మన హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారనమాట. సో ప్రజెంట్ నేను అక్కడే ఉన్నాను. ఒకసారి లోపలికి వెళ్ళి ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేశారు, ఎలాంటి మనకి ఫెసిలిటీస్ అనేది వాళ్ళు ఇచ్చారు అనేది ఒకసారి ఆ సార్తో మాట్లాడేద్దాం. అలానే హౌస్ కూడా ఒక లుక్ వేసుకుందాం రండి. ఓ చిన్న మాట చెప్తామని ఆగాను. డోర్ చూసారా, రాజుల కాలం నాటి ఇంత హైట్ అండ్ అలానే దీని విడ్త్ చూసారా, ఎంత పెద్దగా, ఎంత స్పేషియస్గా, సో ఎంత మందంగా ఉంది చూడండి డోర్. అంటే ఎవరన్నా వచ్చి దొంగల్లో కొల్లగొట్టాలన్నా ఛాన్సే లేదన్నట్టు. డోర్ మాత్రం చాలా చక్కగా, దీనికి చాలా ఖర్చు అయిందని చెప్పారు. సో ఇది కూడా క్వాలిటీ సూపర్, అసలు క్వాలిటీ విషయంలో తగ్గేదే లేదు అన్న విధంగా చాలా బాగుంది డోర్. సో లోపల కూడా చాలా స్పేసియస్ గా ఉంది. మీరు చూస్తున్నట్టయితే ఒకసారి పైన చూడండి, ఫాల్ సీలింగ్ కావచ్చు, ఎవ్రీథింగ్ what not, మొత్తం కూడా మనం ఏ విధంగా అయితే కావాలి అనుకుంటాం ఆ విధంగా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిస్తారు. ఇది వచ్చేసి మొత్తం హాల్ అన్నమాట. ఇంటీరియర్ మన ఇష్టం, మనకి నచ్చిన విధంగా మనం తీసుకోవచ్చు అనమాట. ఇది మనకి హాల్ అండ్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా వస్తుంది. సో ఇటు సైడ్ వెళ్తే కిచెన్, మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి కిచెన్, చాలా స్పేషియస్ గా ఉంది కిచెన్ కూడా. సో ఇంటీరియర్ నేను చెప్పినట్టే అది మన ఇష్టం అనమాట. మనకి ఏ విధంగా కావాలి అని అంటే ఆ విధంగా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారు. సో మనతో పాటు సంతోష్ రెడ్డి గారు ఉన్నారు. సార్ తోటి మాట్లాడేద్దాం రండి. Hello sir.
Hi hi అండి, బాగున్నారా?
హాయ్, నమస్తే సార్.
నమస్తే మేడం.
కస్టమైజ్డ్ హౌసెస్ చేయడం అని అంటే మీ తరగతి అని చెప్తాను, ఎందుకంటే కింద నుంచి వచ్చేటప్పుడు నేను చూస్తే చాలా చక్కగా ఉంది. సో దీని గురించి ఒక పూర్తి ఎక్స్ప్లెనేషన్ అంటే సార్, మనం ఎలా మేము ల్యాండ్ తీసుకొచ్చాం అనుకోండి మీ దగ్గరికి, సో మీరే కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చేస్తారా మొత్తం మాకు?
ఎస్ అండి, మీరు వన్స్ ల్యాండ్ తీసుకొచ్చిన తర్వాత మేము మేము ఫస్ట్ డిజైన్స్ ఇస్తాం, హౌస్ డిజైన్స్. వెదర్ మీరు జీ ప్లస్ వన్కి వెళ్తున్నారా, ఎస్ ప్లస్ టూకి వెళ్తున్నారా.
ఓకే
వన్స్ ఒక కంక్లూషన్ వచ్చిన తర్వాత ఆ ప్లాన్స్ ఓకే అయిన తర్వాత will go for the permission.
Okay
Permissions కూడా we will take care of
okay అంటే పర్మిషన్స్ కూడా మీరే తీసిస్తారు మాకు?
we will take care of. Designs అయిపోయిన తర్వాత will start the work. అప్పుడు మనం ఫైనలైజ్ చేస్తాం, ఏ మెటీరియల్ యూజ్ చేయాలి, ఎంత మనం ఏ ఏ క్వాంటిటీ క్వాలిటీ యూజ్ చేయాలి, దాని ప్రకారం ప్రైస్ ఉంటుంది.
ఓకే. ఓకే, మీరు మెటీరియల్ అన్నారు కాబట్టి మెటీరియల్ గురించి మాట్లాడేస్తాను. మెటీరియల్ కూడా అంటే మేము చూస్ చేసుకునేది ఉంటుందా, మీరు చూస్ చేసుకునేది ఉంటుందా?
ఎస్ అండి, మనం ఒక ప్రైస్ ఇస్తాము. ఆ ప్రైస్ లోపల మీరు ఏ ఏ మెటీరియల్ చూస్తున్నా కూడా మేము will take care అండి.
ఏ మెటీరియల్ చూసుకుని ఓకే. సో ఇంకొకటి సార్, ఒకసారి ఇలా వస్తే నాకు కింద నుంచి రూమ్ మీద కనపడుతూ ఉంది, దీన్ని చూసుకుంటూ మాట్లాడేద్దాం.
ఎస్
చాలా చక్కగా ఉంది సార్. ఇదంతా మనం చేసింది వర్క్ మొత్తం అనేది.
ఎస్ సార్, మొత్తం కన్స్ట్రక్ట్ మొత్తం మనం చేసింది.
సో చూసారు కదా, చాలా స్పేసియస్ గా అండ్ అలా చాలా లగ్జరియస్ గా ఉందన్నమాట. సార్ నేను ఇంకొక డౌట్ ఏమొచ్చిందంటే, థర్డ్ పార్టీ అనేది డెఫినెట్ గా ఉంటుంది ఇలా ఏమైనా కన్స్ట్రక్షన్కి ఇచ్చినప్పుడు బిల్డర్స్ కి అని అంటూ ఉంటారు. సో
మా మన కంపెనీ థర్డ్ పార్టీ కన్స్ట్రక్షన్ ఇవ్వదండి. ఎండ్ to end కూడా construction from designing to execution till hand over మొత్తం కూడా S H R Homes take care చేస్తాం.
okay, super super. ఓకే. సో ఇంకొకటి ఏంటంటే సార్, ఇక్కడ చూడంగానే ఇది అనిపించింది. సో ఇదంతా కస్టమైజేషన్ వాళ్ళ విధంగా.
ఎస్, కస్టమైజేషన్ madam. So ఆ కస్టమర్ ఒక వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్తో పాటు మనం చేసి ఇచ్చాము.
Wow, super sir. Okay ఓకే సార్, ఇంత చక్కగా ఉంది, దీని టైం లైన్ ఎలా సార్ నాకు అర్థం కావట్లేదు. అంటే
అంటే ట్వెల్వ్ మంత్స్ లోపు మనం కంప్లీట్ చేసి ఇస్తామండి.
Twelve months seriously?
Yeah, seriously.
Wow, super sir.
Actually ఇంకోటి ఎట్లుంటుందంటే కొందరు ఎయిట్ టు నైన్ మంత్స్ అని చెప్తారు. బట్ నేను మా మా కంపెనీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ట్వెల్వ్ మంత్స్ అని చెప్తాం. ఎందుకంటే Proper curing కావాలి, ప్రాపర్గా ఉండాలి కాబట్టి.
Twelve months. Okay okay.
So will take twelve months to complete.
ఒకవేళ అంటే ఇంకో డౌట్ కూడా వచ్చింది సార్, ఇల్లు చూడంగా నాకు చాలా డౌట్స్ వస్తుంది. ఇంత బాగుంది, నాకు ఏదన్నా చిన్నది నేను అడ్జస్ట్ చేసుకోవాలనిపించింది అనుకోండి, కన్స్ట్రక్షన్ టైంలో మళ్ళీ మీరు చెప్తే చేస్తారా?
షూర్ అండి, మీరు ఖచ్చితంగా మీరు కన్స్ట్రక్షన్ టైంలో ఏ చేంజెస్ చేయాలన్నా కూడా మేము చేంజెస్ చేసిస్తాం.
ఓకే. సో ఇంకొక రూమ్ ఉంది, ఒకసారి అటు కూడా వెళ్ళి చూద్దాం రండి సార్.
షూర్.
సో కొన్ని చూపించే విషయాల్లో నేను వాష్రూమ్ దగ్గరికి వెళ్ళను, బట్ ఇది చాలా బాగుంది యాక్చువల్గా. కలర్ థియరీ కావచ్చు, మొత్తం కూడా చాలా చక్కగా ఉంది. అంటే ఒక లగ్జరియస్ ఇంట్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది అనమాట. మనం ఊరికే సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, ఆ టైప్ అనమాట. చాలా బాగుంది సార్, చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడ మనకు బాడీ జెట్స్ కూడా.
ఇది కదా యాక్చువల్లీ ఇవి ఇది యా సార్ ఇందాక నుంచి వెళ్తూ వెళ్తూ ఒకటి తట్టుతుంది నాకు.
యా, వాటర్.
సో ఈ డోర్స్ ఇవి ఏం వుడ్తో వాడాము, ఇది ఎలా?
ఇది complete teak wood madam, complete complete teak wood.
Complete teak wood.
ఇది పూజా గది.
Okay, పూజ గది. Wow, super super.
పూజా గదిలో కూడా మనం ఇక్కడ సింక్ ఇచ్చాము.
అంటే ఏ స్పేస్ ని కూడా మనం వేస్ట్ చేయకుండా అంతని యూటిలైజ్ చేసేసాము.
ఎస్, యూటిలైజ్ చేసాము.
వావ్.
ఇక్కడ సింక్ కూడా ఇచ్చాము, వాష్ వాష్ పూజ సామాన్ చేసుకోవడానికి.
ఓకే, ఓన్లీ పూజ సామాను అక్కడ మాత్రమే అన్నట్టు. ఓకే.
యా, అండ్ ఈ వాటర్ కూడా డైరెక్ట్ మెయిన్ లైన్ కలవకుండా ఓన్లీ ఫర్ సప్ సపరేట్ లైన్ ఉంటుంది దీనికి.
యా, మొక్కలు. Okay okay okay, super super sir, మీ ఐడియానే ఐడియా, చాలా బాగుంది యాక్చువల్గా. సో మన హౌస్ చూసుకుంటే సార్ గురించి కూడా ఒక చిన్న హిస్టరీ తెలుసుకుందాం మనం. సార్, ఎస్హెచ్ఆర్ కన్స్ట్రక్షన్స్ హోమ్స్ మనం ఎప్పుడు స్టార్ట్ చేసాము?
SHR Homes two thousand నైన్టీన్లో స్టార్ట్ అయిందండి.
టూ థౌజండ్ నైన్టీన్లో.
యా, టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు మేము almost one lakh square feet build చేసాము.
Super super.
Right now ఇప్పుడు ఫోర్ ప్రాజెక్ట్స్ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి.
ఓకే సార్, ఇది సార్ ఈ ప్లేస్
ఇది it is ready to hand over.
ready to hand over. Okay, అంటే ఇప్పుడు వచ్చేయచ్చా, అంతా అయిపోయినట్టే ఇంకా?
రేపు వస్తున్నారండి ఇంట్లోకి, రేపు వచ్చేస్తారు.
ఓకే, ఇది ఎన్ని మంత్స్లో మనకు కంప్లీట్ అయింది?
Twelve months madam.
Twelve మంత్స్లో. ఓకే, ఇప్పుడు ఏమైనా రన్నింగ్ ప్రాజెక్ట్స్ ఆల్రెడీ ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ అయ్యేవి ఉన్నాయంటారా?
ఉన్నాయి ఉన్నాయి మేడం, ఉన్నాయి.
ఉన్నాయంటారా?
అక్కడ కూడా వెళ్ళి చూద్దాం మనం ఇప్పుడు.
సో మా అంటారా, అంటే మా వ్యూయర్స్ కోసం ఈరోజు సార్ పాపం టైం కేటాయించి ఈరోజు అది కూడా చూపిస్తా అన్నారు. సో ఒకసారి వెళ్ళి చూపించేసి, ఎందుకంటే మీకు పూర్తి క్లారిటీ రావాలి అని. సో ఈ ఇల్లు చూసాక ఇంకోటి చూడాల్సిన అవసరం లేదనుకోండి, బట్ డెఫినెట్గా ఒకసారి అది కూడా వెళ్ళి అది ఏ స్క్వేర్ ఫీట్స్ అది ఎలా ఉండింది అది కూడా మొత్తం పూర్తి డీటెయిల్స్ తీసుకుందాం. ఇప్పటితో వీడియో ఎండ్ అవ్వట్లేదు, పదండి మనం ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సార్ అదేమో లిఫ్ట్, దీనికోసం ట్యాంక్ ఇదంతా ఉంది, కానీ ఇక్కడ ఏంటో రెండు గదులు వాష్రూమ్స్ కోసమా సార్ ఇవి?
కాదు కదండి, ఇది మనం వాషింగ్ మిషన్ కోసం స్పెషల్గా పెట్టాము.
అచ్చా, వాషింగ్ మిషన్ కోసం
మిషన్స్, యా, వాషింగ్ మిషన్స్ అంటే కింద పెట్టకుండా ఇక్కడే వాషింగ్ మిషన్ పెట్టుకొని ఇక్కడే మనము డ్రై చేసుకోవచ్చు.
మొత్తం వాషింగ్ అంతా చేసుకోవచ్చు. అంటే వాషింగ్ మిషన్ కోసం ఇల్లు కూడా కట్టారనమాట, కొత్తగా ఉంది ఇది. సో మనం మళ్ళీ సెకండ్ ప్రాజెక్ట్కి అయితే వచ్చేసాము. ఆల్రెడీ ఫస్ట్ ప్రాజెక్ట్లో చెప్పినట్టు. సార్ ఇది G plus two?
One sixty square యార్డ్స్లో G plus two floor.
Okay, so ఇది కూడా ఒకసారి చూసేద్దామా సార్?
ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం.
యా, పైకి వెళ్దాం రండి. అంటే ఇది ఏ మోడల్లో ఉంది, ఏ టైప్లో ఉంది అనేది ఒకసారి చెక్ చేద్దాం. G plus two floors అని చెప్పేసి అన్నారు కదా, మనం ఇక్కడ ఏం సిమెంట్ వాడుతున్నాము అంటే అది క్వాలిటీ పరంగా కూడా చాలా మందికి డౌట్స్ రావచ్చు.
floor, యా ఎస్, మనం ఇక్కడ వాడేది అల్ట్రాటెక్ సిమెంట్ వాడుతున్నాం. కంప్లీట్ కన్స్ట్రక్షన్కి అండ్ కాంక్రీట్ కంప్లీట్ అల్ట్రాటెక్ వాడుతున్నాం.
మొత్తం. ఓకే,
అండ్ స్టీల్ మనం వైజాగ్ స్టీల్ వాడినాం ఇక్కడ.
వైజాగ్ స్టీల్.
బ్రిక్ వచ్చి రెడ్ బ్రిక్ వాడినాం, కరీంనగర్ రెడ్ బ్రిక్ వాడినాం.
ఓకే, అంటే ఇది డబుల్ బెడ్రూమ్ అండి, పైన కూడా
డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్, ఆ పైన pent house.
Pent house.
Yeah,
Okay, మొత్తం కింద మనకి single parking area, shutters ఏమన్నా వస్తాయా?
parking, complete parking వచ్చేసి.
అంత space One start.
లేదు లేదండి, complete parking.
So మనం థర్డ్ ప్రాజెక్ట్కి వచ్చేసాం. ఇది వచ్చేసి కార్ఖానాలో ఉంది. సో దీని గురించి అండ్ అలానే మన ప్రాజెక్ట్ గురించి కూడా పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. సార్ ఇది థర్డ్ ప్రాజెక్ట్, మాకు ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఏంటంటే మన దగ్గరికి ల్యాండ్ తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళకి అంటే ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఉండాలి, ఇలా ఏమన్నా ఉందంటారా లేదా?
అవునండి, మినిమం మనం వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఉంటే మనం ప్రాజెక్ట్ టేకప్ చేస్తాము.
Okay ఓకే, సో అదైతే మ్యాండేటరీ ఉండాలి అంటారు.
Up to two thousand square yards వరకు. యా, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫైవ్ ఫ్లోర్స్ వరకు.
ఓకే, సో ఇంకొకటి ఏంటంటే ఇన్ని ఫ్లోర్స్ ఉంటాయి అలా ఏమన్నా ఉంటుందా లేకపోతే అది మన ఇష్టం?
అదే మేడం, మ్యాక్సిమం ఫైవ్ ఫ్లోర్స్ వరకు మనం కన్స్ట్రక్షన్ చేసిస్తాం మేడం.
మ్యాక్సిమం దానికి మించి ఏమైనా కావాలి అంటే సిక్స్ సెవెన్ ఫ్లోర్స్ అలా కావాలంటే Okay, only ground to five floors, five floors వరకు.
Yeah, and minimum is ground floor. లే, ఇంకా మనం టేకప్ చేయట్లేదు, only ground floor వరకు, five floors.
ఓకే, ఇంకోటి మనం ఆల్రెడీ వచ్చింది ఒకసారి ఇది మాట్లాడు, ఇది చూస్తూ వాళ్ళకి మాట్లాడదాము, ఇది చూపించుకుంటూ.
ఓకే ఓకే అండి.
సో ఎలక్ట్రిసిటీ వర్క్ కోసం వస్తే దీని విషయం ఎలా ఉంటుంది ఎలక్ట్రిసిటీ?
ఇక్కడ మనం వాడింది వీగార్డ్ వైర్ వాడినాం మనం. మనం మీరు చూసుకోవచ్చు ఇక్కడ మీరు వీగార్డ్ బ్రాండ్ నుంచి తీసుకున్న వైర్, వీగార్డ్ కంపెనీ వైర్ వాడాము ఇక్కడ.
ఓకే,
ఇక్కడ కూడా మనం సేమ్ రెడ్ బ్రిక్ వాడాం, కరీంనగర్ రెడ్ బ్రిక్ వాడినాము.
ఇక్కడ కూడా ఓకే.
సిమెంట్ మనం కేసీపీ వాడినాం ఇక్కడ. యాజ్ పర్ కస్టమర్ స్పెసిఫికేషన్స్ ప్రకారము వాడినాము.
ఓకే ఓకే, క్వాలిటీ విషయానికి వస్తే చాలా మందికి ఆల్రెడీ నేను మిమ్మల్ని అడిగాను డౌట్స్ ఉంటుంది అని. సో క్వాలిటీ పరంగా మనం ఎలా తీసుకోవచ్చు?
క్వాలిటీ పరంగా మనం డే వన్ రోజు కస్టమర్తో ఏదైతే చెప్తామో అగ్రిమెంట్లో ఉంటుందో సేమ్ ఎక్కడ కూడా డివియేట్ అవ్వకుండా అగ్రిమెంట్లో యాజ్ it is implement చేస్తామండి.
యాజ్ it is ఉంటుంది.
as it మీకు ఆ కస్టమర్ కూడా ఎప్పుడైనా ఎనీ టైం వచ్చి క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు వాళ్ళు.
ఓకే,
మనం మన అగ్రిమెంట్లో ఇచ్చిన సిమెంట్ వాడుతున్నామా లేదా, అగ్రిమెంట్ ఇచ్చిన పెయింట్ వాడుతున్నామా లేదా, they can come and check.
చేసుకోవచ్చు. సరే, ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటే మీ దగ్గరకు మేము ఒక ల్యాండ్ తీసుకొని వచ్చినప్పుడు కింద ఫౌండేషన్ బేస్ అంటూ ఉంటారు. సో అది ఎలా, ఎంత డెప్త్ నుంచి వేస్తారు?
అంటే based on the soil test చేస్తామండి మేము.
ఓకే
సాయిల్ టెస్ట్ చేసి మనం సాయిల్ ఎంత హార్డ్నెస్ ఉన్నంత వరకు వెళ్తాము. ఇక్కడ మనం కన్సిడర్ చేస్తే ఇక్కడ మనం థర్టీన్ ఫీట్ వెళ్ళామండి డెప్త్.
ఓకే
థర్టీన్ ఫీట్ వరకు లూజ్ సాయిల్ ఉండే ఇక్కడ. సో థర్టీన్ ఫీట్ దగ్గర మనం ఫుటింగ్ స్టార్ట్ చేసినాం ఈ ప్రాజెక్ట్.
ఓకే, ఎన్ని ఫ్లోర్స్ ఉందండి ఇది మొత్తం?
అది three floors stilt plus three floors, square yards two seventy square yards.
Three floor. Okay, ఒక లుక్ వేద్దామండి మొత్తం.
ఇది
యాక్చువల్గా కింద ఓనర్ రెండు కమర్షియల్ స్పేస్ తీసుకున్నారు, పైన థర్డ్ ఫ్లోర్లో హౌస్ బిల్డ్ చేసుకుంటున్నారు కదండి.
yes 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 ఇక్కడ ఏంటంటే మొత్తం మనం టేక్ వుడ్ వాడకుండా కంప్లీట్ ఫ్రేమ్స్ కూడా గ్రానైట్ వాడాం.
ఓకే,
కంప్లీట్ గ్రానైట్ తోటి ఫ్రేమ్స్, వుడెన్ ఫ్రేమ్ వాడకుండా రిక్వైర్మెంట్ అండి.
గ్రానైట్ వాడు. ఓకే, ఇది కూడా కస్టమర్ రిక్వైరా రిక్వైర్మెంట్. ఓకే, ఇది కూడా వాళ్ళ రిక్వైర్మెంటేనా? వాళ్ళ కలర్ చాయిస్ వాళ్ళదే.
కలర్స్ ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే ఇది వాడడానికి టర్మినేట్ అనేది ఇక్కడ ఎక్కువ ఉంటుంది అంట.
ఓకే
సో వుడ్ అయితే after ten years fifteen years అది టర్మినేట్ వల్ల ఖరాబ్ అవుతుంది కాబట్టి so we have used here granite frames కంప్లీట్గా కంప్లీట్ గ్రానైట్ వాడాము విండోస్ ఫ్రేమ్స్ కూడా.
okay, actually windows కూడా దాన్నే వాడారు, గ్రానైట్ని వాడారు విండోస్ కూడా. ఓకే, సో మరి క్వాలిటీ
ఇంకా చెదలు అనేది రాకుండా చెదల కోసము ముందే ఎస్ ఎస్
సో వీళ్ళు ఇలా చూస్ చేసుకున్నట్టున్నారు. అయితే ఒకవేళ క్వాలిటీ పరంగా మనం మాట్లాడేసుకున్నాము, ఒకవేళ గ్యారంటీ అలా అంటే బిల్డింగ్కి మనం ఎంత ఇస్తాము స్ట్రక్చర్కి?
మనం స్ట్రక్ స్ట్రక్చర్ మీద మనం టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము.
Ten years.
Yeah and water proof water proof కూడా చేస్తాం. వాటర్ ప్రూఫ్ మీద కూడా మనం ఫైవ్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం.
అచ్చా, ఓకే,
ఎక్కడైనా లీకేజెస్ ఉన్న ఫైవ్ ఇయర్స్ వరకు మనం వాటర్ ప్రూఫ్ కూడా వారంటీ ఇస్తున్నాం.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. సో ఇదొక థీమ్ అయితే.
ఇక్కడ ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే మనము లోపల ఫ్రేమ్స్ కూడా కంప్లీట్ గ్రానైట్ తోటి చేస్తాం.
ఓ వావ్, నైస్. ఓకే, సో ఎలాంటి చెద్దలు ఇబ్బంది ఏమీ లేకుండా.
గ్రానైట్ ఫ్రేమింగ్ ఉంటుంది, ఆ చెదలు లేకుండా
సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క థీమ్ కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి.
కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం.
సో ఇది నైస్, అంటే వాళ్ళ ఐడియా చాలా బాగుంది. సో ఫ్యూచర్లో వీళ్ళకి ఎలాంటి చెదలు వీటితోటి ఇబ్బంది ఏమీ లేకుండా చాలా చక్కగా తీసుకున్నారు అనమాట. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, ఇది చాలా బాగుంది ఐడియా.
ఇది ఈ ఈ మనం ప్లాట్ఫామ్కి వేసిన టైల్ ఫిఫ్టీన్ ఎంఎం టైల్ ఇది.
Okay, fifteen MM
instead of granite ఇక్కడ మనం టైల్ యూజ్ చేసాం.
టైల్స్. ఓకే, ఇది కూడా అంతే అనుకుంటా కదండి, ఇది కూడా టైల్సే.
ఇది కూడా టైల్ ఫిఫ్టీన్ ఎంఎం టైల్.
సో మనం ఫస్ట్ దగ్గర చూసినప్పుడేమో మనం కొంచెం హైట్లో తీసుకున్నాం వాషింగ్ మిషన్ స్పేస్ వచ్చేసి. సో ఈ రెండు దానికోసమేనా?
ఇది దానికోసం అండి. ఒకటేమో డిష్ వాషర్ కోసం అండ్ ఇంకోటేమో వాషింగ్ మిషన్ కోసం. అండ్ ఇక్కడ మన సింక్ కూడా వస్తుంది, out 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 side sink కూడా వస్తుంది ఇక్కడ.
ఓకే, రెండింటికి బయట. ఓకే, ఇన్ ఇండోర్ ఒకటి వస్తుంది, ఇది కూడా ఒకటి వస్తుంది.
దానికోసం మనకి ఎలక్ట్రికల్ పాయింట్స్ కూడా ఇచ్చాం, ఒకటి వస్తుంది.
ఓకే, సో ఎస్హెచ్ఆర్ హోమ్స్ని ఎందుకు ట్రస్ట్ చేయాలి అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. సో ఎందుకు అనేది దానిలో ఒక సిక్స్ పాయింట్స్ ఉన్నాయి, అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తా. So best quality. So best quality కదా, మన ఇల్లు బిల్డ్ చేసుకోవాలంటే క్వాలిటీ అనేది ఖచ్చితంగా చూస్తాం, అందులో తగ్గేదే లేదు అని అంటున్నారు. సో ఇంకొకటి బడ్జెట్ ఫ్రెండ్లీ. సో మనకి ఎంతైతే బడ్జెట్ అడుగుతున్నామో ఆ బడ్జెట్లోనే రావడానికి, ఒకవేళ మనం తీసుకునే క్వాలిటీ ఏదైనా ఎక్కువ అయినప్పుడు, సో మనకు మనం ఏదైతే చెప్పామో అది కాకుండా ఇంకొంచెం ఎక్కువ అయినప్పుడు మేబీ మన బడ్జెట్ దాటొచ్చు. But as soon as possible మన బడ్జెట్ లోపలే చేయడానికి స్టార్ట్ చేస్తారనమాట. ఇంకొకటి ఏంటంటే సీమ్లెస్ కమ్యూనికేషన్. సో మనం డైరెక్ట్గా ఓనర్తోనే కమ్యూనికేషన్ చేయొచ్చు. సో థర్డ్ పార్టీ అని అంటే మనము ఆల్రెడీ సార్ వాళ్ళే మొత్తం తీసుకుంటారు, థర్డ్ పార్టీకి వెళ్ళదు. అంటే కంపెనీ నుంచి ఇంకొక థర్డ్ పార్టీ అంటూ ఉంటాం కదా, అలాంటి థర్డ్ పార్టీయే లేదనమాట ఇక్కడ. Only owner, owner to customer అంతే. ఇంకొకటి సేఫ్టీ. సేఫ్టీ అనేది చాలా ముఖ్యం. సో ప్రతి ఒక్క దాని బిల్డింగ్ కావచ్చు, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి కావచ్చు, ఎవ్రీథింగ్ సేఫ్టీ అనేది ముఖ్యం అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా దీన్ని పాటిస్తూ ఉన్నారు. ఇంకొకటి జీరో డీలేస్. సో మనం ఒక బిల్డింగ్ని ఒక ఎయిట్ మంత్స్లో కావాలి అన్నా, లేదంటే వన్ ఇయర్లో కావాలి అన్నా కొంతమంది దానికి మించి వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఇందులో మాత్రం అస్సలు వన్ డే కూడా డిలే కాకుండా మనకి చెప్పినటువంటి టైంలో మాత్రం ఖచ్చితంగా వీళ్ళు కంప్లీట్ చేసేస్తారు. ఇది వీళ్ళు ఇచ్చినటువంటి ప్రామిసెస్. ఈ ప్రామిసెస్ ఆల్రెడీ నిలబెట్టుకున్నారు. చాలా ప్రాజెక్ట్స్ కూడా అవుతున్నాయి అండ్ అయిపోయాయి, ఇంకా అవుతూనే ఉన్నాయి కూడా. సో మీకు కూడా ఒకవేళ ఇక్కడ ఏమన్నా మీ ప్లాట్ ఇచ్చేసి మీరేమన్నా చేయించుకోవాలి కన్స్ట్రక్షన్ అన్నా కానీ మేము కింద నెంబర్స్ అయితే ఇస్తున్నాము, సార్ నెంబర్ అయితే ఉంటుంది, డైరెక్ట్గా మీరు సార్తోనే మాట్లాడవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా విజిట్ అవ్వండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.